Chandrababu నాయుడు గారి హయాంలో ఏదైనా అత్యద్భుతమైన ప్రాజెక్ట్ ఉంది అంటే ఖచ్చితంగా ఇప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు చెప్పుకునేది అన్నా క్యాంటీన్. తర్వాత ఎన్ని వచ్చినా ఏం చేసినా సరే అన్నా క్యాంటీన్, ఎందుకంటే పది మందికి అన్నం పెట్టేది అనేది. అయితే ఈ అన్నా క్యాంటీన్ నిర్వహణ ఎంత అద్భుతంగా ఉందో అనేది ఒక ఎత్తు అయితే, అన్నా క్యాంటీన్ నిర్మించిన వాళ్ళ పరిస్థితి మాత్రం ఇప్పుడు అగమ్య గోచరంగా ఉంది అనేది. కారణం ఏంటంటే ఈ ఈ అన్నా అన్నా క్యాంటీన్ నిర్మించిన కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళలో చాలామందికి ఇప్పటికీ ఈ బిల్లులు అయితే విడుదల చేయలేదట. తాజాగా ఇప్పుడు పిఠాపురానికి సంబంధించిన ఒక కాంట్రాక్టర్ ఎస్ దివాణం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం, ఏలేశ్వరం, పెద్దాపురం, గొల్లపురంలో అన్నా క్యాంటీన్ల నిర్మాణం తనకు కాంట్రాక్ట్ పనులు అప్పగించారట. అయితే నెలలు గడుస్తున్నా తనకు బిల్లులు కూడా ఇవ్వకుండా తిప్పుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బిల్లులు అడుగుతుంటే అధికారులు సమాధానం చెప్పకుండా మానసికంగా హింసిస్తున్నారట. దీంతో తాను తీవ్ర మనోవేదన గురవుతున్నానని చెప్తున్నాడు. అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి అన్నా క్యాంటీన్లు నిర్మించాం, బిల్లులు రాక వడ్డీలు పెరిగి అప్పులు తలకు మించిన భారంగా మారాయి, బిల్లులు ఇవ్వకపోతే ఆస్తులు అమ్ముకోవాల పరిస్థితి వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. పైగా ఈయన ఉన్నది పిఠాపురం అంటే ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. అక్కడ ఉండి కూడా అన్నా క్యాంటీన్లు నిర్మించిన కాంట్రాక్టర్లకు వస్తున్న తిప్పలు. ఒక పక్క పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల సమస్యలు పరిష్కరించేస్తాము అంటూ ఆయన సెపరేట్గా టీడీపీ ఆఫీస్ ముందు బోర్డు పెట్టి కూర్చున్నారు వర్మ టీడీపీ అధికార ప్రతినిధిగా. మరి ఈయన ఆయన దగ్గరికి వెళ్ళి వినవించుకున్న ఆ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికో Lokesh గారి దృష్టికో తీసుకెళ్తే, సీఎంఓ దృష్టికి తీసుకెళ్తే ఏమన్నా పని అవుతుందేమో. లేదు, అక్కడ ఎమ్మెల్యేగా ఏకంగా డిప్యూటీ సీఎంఏ ఉన్నారు. నిజంగా ఇటువంటి పరిస్థితి అంటే కొన్ని కొన్ని విషయాలు తెర మీదకి వస్తాయి, కొన్ని కొన్ని బయటికి రావు. అన్నా క్యాంటీన్ అద్భుతంగా నిర్వహిస్తున్నారు, అందరికీ అన్నం పెడుతున్నారు, ఆకలి తీస్తున్నారు. కానీ అన్నా క్యాంటీన్ కట్టిన వ్యక్తులు కాంట్రాక్టర్లు మాత్రం వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా దుర్భరంగా మారింది అనేది వాళ్ళే చెప్తున్నమాట.